దేవుని పైన మన ఆశ ఉంటే ఏం జరుగుతుందంటే పిల్లారా, కీర్తనకారుడు రాస్తూ ఉన్నాడు. కీర్తన నూట ముప్పై ఏడు ఎనిమిది వచనాలు. కీర్తన నూట ముప్పై ఏడు ఎనిమిది వచనాలు. ఇజ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును. ఇజ్రాయేలుల దోషములన్నిటి నుండి ఆయన వారిని విమోచించును. హల్లెలూయా, ప్రైజ్ the lord. మనం దేవుని యందు ఆశ పెట్టుకుంటే పిల్లారా, దేవుని యందు ఆశ పెట్టుకుంటే పిల్లారా ఏం జరుగుతుంది? దేవుని కృప దొరుకుతుంది. దేవుని యొద్ద ఏముంది? కృప అంటే ఉచితంగా ఇచ్చేది. మనం ఏది ఖరీదు పెట్టి కొనక్కర్లా, వెల చెల్లించక్కర్లా, ధనం ఏది చెల్లించక్కర్లా. అదేది లేకుండానే దేవుని యందు మనం ఆశ పెట్టుకుంటే పిల్లారా, ఆయన దగ్గర నుంచి ఆయన కృప చొప్పున మనకి ఈ లోకంలో కావలసినవన్నీ కూడా సమృద్ధిగా దేవుడు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు పిల్లారా. దేవునికి స్తోత్రం. కాబట్టి మనం ఎవరి మీద ఆశ పెట్టుకోవాలి? దేవుని యందు మనం ఆశ పెట్టుకోవాలి. దేవుడే మన ఆశ. ఎందుకంటే మనల్ని సృష్టించింది దేవుడు, మన కుటుంబాలు ఇచ్చింది దేవుడు, మన అన్ని వృత్తుల్లోనూ అన్ని పనుల్లోనూ మనల్ని నడిపించి ముందుకు నడిపించేది ఆయన. కాబట్టి ప్రియులారా, మనం యేసయ్య యందు మాత్రమే ఆశ పెట్టుకుంటే నీ కుటుంబం బాగుంటుంది ప్రియులారా. నీవు వృద్ధి చెందుతావు ప్రియులారా, నీ బిడ్డలు వృద్ధి చెందుతారు ప్రియులారా. ఆయన కృప చొప్పున మనందరం కూడా వృద్ధి పొందగలము ప్రియులారా. దేవునికి స్తోత్రం. మనం వృద్ధి పొందుతున్నామంటే, మన జీవితంలో అభివృద్ధి చెందుతున్నామంటే దానికి కారణము దేవుని కృప మాత్రమే. హల్లెలూయా, ప్రైజ్ the lord. కృప కావాలండి? దేవుని కృప కావాలా? దేవుని కృప కావాలి. ఆయన కృప లేకుండా మనం ఏం చేయలేము.